విహారాయ kondagattu నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం kondagattu anjaneya swamy వారి క్షేత్రం. ఈ క్షేత్రం జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పరిధిలో ఎత్తైనటువంటి పర్వతం మీద అనేకమైనటువంటి వృక్ష జాతులు మధ్యలో స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రధానమైనటువంటి స్వామి ఆంజనేయ స్వామివారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా స్వామివారు ద్విముఖ ఆంజనేయ స్వామి రెండు ముఖాలతో వెలిచి ఉన్నాడు. స్వామివారి పై భాగంలో నారసింహస్వామి, కింద ఆంజనేయ స్వామి వారు ఉంటారు. స్వామివారి యొక్క బాహుభుజాల్లో శంఖము, చక్రము, వక్షస్థలములో రాముడు, సీత ఈ విధంగా స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. స్వామివారికి కుడివైపున అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారు, ఎడమ వైపున మహాలక్ష్మి అమ్మవారు కూడా స్వయంగా వెలిసి ఉన్నారు. స్వామివారికి వెనక భాగంలో క్షేత్ర పాలకుడిగా బేతాళ స్వామి కూడా వెలిసి ఉన్నాడు. ఒక 500-600 సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలన్నీ కూడా సాత్తాద శ్రీ వైష్ణవ ఆచార సాంప్రదాయానుసారంగా జరగడం జరుగుతుంది. అందులో ఉండేటువంటి ఉత్సవాలలో ప్రధానమైనటువంటి ఉత్సవం పెద్ద hanuman jayanthi ఉత్సవం. పెద్ద hanuman జయంతికి ముందు వచ్చేటువంటి చైత్ర శుద్ధ పౌర్ణమిని హనుమత్ విజయోత్సవం అని, చిన్న hanuman jayanthi ఉత్సవం అని అంటారు. ఈ రెండు ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ, అన్ని శాఖల సమన్వయంతో భక్తులకు అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాయి. 11, 12, 13 3 రోజులు కూడా 24 గంటలు స్వామివారి దర్శనము మరియు వచ్చేటువంటి భక్తులకు మాలా విరమణ సౌకర్యాలు కూడా దేవస్థానం వారు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇరుముడి సమర్పణ చేసి మాల విరమణ చేసుకొని భగవంతుడి యొక్క అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై hanuman. స్థానాచార్య ఆంజనేయ స్వామి దేవస్థానం kondagattu. నా పేరు కపీంద్ర స్వామి.